కమిషనర్లకే సర్వాధికారాలు. ప్రజల ప్రాథమిక అవసరాలకు డెబ్బై శాతం నిధులు, మిగిలిన ముప్పై శాతం పరిపాలన ఇతరాలకు వినియోగం. త్వరలో ఉత్తర్వులు జారీ చేయనున్న ప్రభుత్వం. సో ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేక అధికారులకు సంబంధించి కీలక బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైకాపా పాలనలో ఐదేళ్లు ఆర్థికంగా తీవ్ర అవస్థలు పడిన పట్టణ స్థానిక సంస్థల నుంచి రోజులు మంచి రోజులు అయితే రానున్నాయి. బిల్లుల చెల్లింపుల జాప్యంతో కొత్త పనులు చేసేందుకు గుత్తేదారులు ముందుకు రాక కమిషనర్లు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక నుంచి నిధుల వ్యయంపై వారికి సర్వాధికారాలు లభించనున్నాయి. పట్టణ స్థానిక సంస్థల పర్సనల్ డిపాజిట్ పీడీ ఖాతాలను ఆర్థిక శాఖ ఆధ్వర్యంలోని సమగ్ర ఆర్థిక నిర్వహణ సంస్థ సిఎఫ్ఎంఎస్ నియంత్రణ నుంచి ప్రభుత్వం మినహాయింపు ఇవ్వనుంది. దాంతో ప్రతి బిల్లుకు ఇక ఆర్థిక శాఖ అనుమతులు అవసరం ఉండదు. పుర నగరపాలక సంస్థల కమిషనర్లే నేరుగా నిధులు అయితే విడుదల చేయొచ్చు. అందుకు సంబంధించిన ఉత్తర ఉత్తర్వులను కూడా సర్కారు త్వరలో జారీ చేయనుంది. ఈలోగా పురపా పురపాలక శాఖ ప్రత్యేక మార్గదర్శకాలు రూపొందిస్తుంది. దాని ప్రకారం పట్టణ స్థానిక సంస్థల నిధుల్లో డెబ్బై శాతం ప్రజల ప్రాథమిక అవసరాలైన త్రాగునీరు, పారిశుధ్యం, వీధి దీపాలు, రహదారులకు ఖర్చు చేసే అవకాశం ఉంది. మిగిలిన ముప్పై శాతం నిధులను పరిపాలనా ఖర్చులు, ఇతర అభివృద్ధి పనులకు సంబంధించి ఉపయోగించాలి. సో ఇది మాకు good news అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పట్టణ స్థానిక సంస్థల పీడీ ఖాతాలో నిధులను గత ప్రభుత్వం ఇతర అవసరాలకు వాడేసుకుంది. ఫలితంగా బిల్లుల చెల్లింపులో తీవ్ర జాప్యం ఏర్పడి పట్టణాభివృద్ధిపై తీవ్ర ప్రభావం అయితే చూపిందనమాట. సో ఈ నేపథ్యంలో వీరికి ఏదైతే వీరికి ఆర్థిక శాఖ నుంచి అనుమతి లేకుండా ఈజీగా వీరే వినియోగించే విధంగా వీరికి సర్వాధికారులు అయితే ఇవ్వబోతున్నారు. తొందరలోనే జీవో కూడా విడుదల చేయబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.